దేశవ్యాప్తంగా తీవ్ర ఆసక్తిని రేపిన హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఎట్టకేలకు వెలువడ్డాయి. ఉదయం కౌంటింగ్ ప్రారంభంలో Congress కు ఆధిక్యం లభించిన ఆ తర్వాత మాత్రం బీజేపీ దూసుకెళ్లింది. ముఖ్యంగా అర్బన్ ప్రాంతాల్లో బీజేపీ అభ్యర్థుల ఆధిక్యం కొనసాగినట్లుగా తెలుస్తోంది. దీంతో బీజేపీ మరోసారి హర్యానాలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం దాదాపు ఖాయమైనట్లే అని చెప్తున్నారు. అయితే ఎవరూ ఊహించని విధంగా హర్యానాలో బీజేపీ విజయానికి కారణమైన ఓ వ్యూహంపై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. హర్యానాలో రైతులు, సైనికులు, రెజ్లర్లు ఇలా మూడు వర్గాలుగా బీజేపీ వ్యతిరేకంగా మారాయి. అలాగే రాష్ట్రంలో జనాభా దాదాపు 27% ఉన్న జాట్లు ప్రధానంగా కాషాయ పార్టీని వ్యతిరేకించారు. దీంతో బీజేపీ ఓటమి ఖాయంగా కనిపించింది. అయితే కుల సమీకరణాల ప్రభావం ఎక్కువగా ఉండే హర్యానాలో బీజేపీ మాత్రం ఆశలు వదులుకోలేదు. జాట్లకు వ్యతిరేకంగా ఉన్న మిగతా కులాలను ఏకీకరణ చేయగలిగితే ఖచ్చితంగా ప్రభావం ఉంటుందని అంచనా వేసింది. ఇదే 35-1 వ్యూహం. జాట్లకు వ్యతిరేకంగా హర్యానాలో ఏకంగా 35 కులాల్ని ఏకం చేసేందుకు, తమ వైపు తిప్పుకునేందుకు బీజేపీ భారీ వ్యూహం రచించింది. ఆయా కులాల నేతలతో మాట్లాడి వారిని పూర్తిగా కమలం వైపు తిప్పేసుకుంది. అదే సమయంలో Congress పార్టీ జాట్లు, దళితులు, ముస్లింలను మాత్రమే నమ్ముకుంది. దీంతో సహజంగానే జాట్లు మినహా మిగతా కులాలు బీజేపీకి అండగా నిలిచినట్లు తాజా ఫలితాలు సుస్పష్టం చేస్తున్నాయి. ఈ ప్రయోగం సక్సెస్ కావడంతో హర్యానాలో జాట్ల ఆధిపత్యానికి గండిపడొచ్చని భావిస్తున్నారు. సో ఖచ్చితంగా బీజేపీ వ్యూహం సక్సెస్ అయింది. 3-1 వ్యూహం సక్సెస్ కావడంతో ఇవాళ బీజేపీకి హర్యానాలో హ్యాట్రిక్ విజయం దక్కింది.